జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు శనివారము తదితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు అమావాస్య శుక్రవారంతో ముగిసేటటువంటి ఈ మాసకాలమైనటువంటి ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులలో, యువత యువకులలో ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం అనేకమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. అలాగే క్రిత సంవత్సరం కన్నా ఈ సంవత్సర కాలంలో ప్రేమ ఫలితాలలో మనం రాశితో పాటు నక్షత్రాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఇటు నక్షత్రాన్ని, ఆ రాశి యొక్క ఫలిత ప్రభావాల్ని, జాతకంలో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించినటువంటి విశ్లేషణలు అంతా కూడా ఒక నిర్ధారణమైనటువంటి పరిస్థితికి తీసుకొచ్చి ఈ వీడియోలో మనకి ఏదైతే ఈ ఫిబ్రవరి మాసం ఒకటో తారీఖు స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ముగుస్తుందో ఈ సమయంలో ఏ ఏ అంశాల మీద పర్ఫెక్ట్గా మనకి ఇటువంటి పరిస్థితులు జరుగుతాయనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియపరచటము. విశాఖ నక్షత్రము నాలుగో పాదము, తర్వాత అనురాధ నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు, ఈ నక్షత్రాలను కూడా అనుసంధానంలో తీసుకొని వాటి పరంగా కూడా పరిశీలించి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ప్రేమను తెలియచేసే అంశము ప్రేమికుల మధ్య ఎలా ఉంటుంది, తల్లిదండ్రుల నుంచి ప్రేమకు ఎటువంటి అనుకూలతలు ఏర్పడతాయి, వ్యతిరేకతలు ఏర్పడతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమలు ఎలా ఉంటుంది, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాల వలన ప్రేమ సమస్యలు ఎలా ఉంటాయి అనేటటువంటి అంశాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు చివరికి వరకు వినగలిగితే పూర్తిగా మీకు అర్థమవుతుంది. ముందుగా వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమికులలో సహజంగా వీళ్ళకి ప్రేమ ఏర్పడటమే అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడటము, అతి తక్కువ సమయంలో ఏర్పడటము, తొందరగా అట్రాక్ట్ అవటము, తొందరగా ఆకర్షితులు అవటము, ఒకరి మీద డిసిషన్ తొందరగా తీసుకోవటము, తొందరగా మనసులో వాళ్ళ మీద ప్రేమ ఏర్పరచుకోవటం జరుగుతుంది. అదేవిధంగా చాలా సెన్సిటివ్ అయినటువంటి మైండ్తో, సెన్సిటివ్ అయినటువంటి మనస్తత్వంతో వారి మీద బాగా ఏదైనా ఒక మైండ్లో ఒక ఆలోచన పెట్టుకున్నారంటే విడిచిపెట్టడం కూడా అంతే కష్టంగా మారేటటువంటి తత్వం వీరికి ఉంటుంది. అటువంటి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఇంతకాలం వరకు ఏదైతే ఈ సమయకాలం రావటానికి వరకు ట్రావెల్ చేస్తూ కలిసి నడుస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మాత్రము ఈ ఒకటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఈ సమస్యకి, ఈ ప్రేమకి కొన్ని పరీక్షలు ఎదురవటము, ఇంకా కొన్ని బరువు బాధ్యతలు ఏర్పడటము, తర్వాత వీరు కాస్త మెచ్యూరిటీగా ఆలోచన చేసి ఇంతకు ముందున్న పరిస్థితుల కన్నా ఇప్పుడు ఈ సమయంలో ఇంకాస్త మెచ్యూరిటీగా ఆలోచన చేసి వీళ్ళ ప్రేమని నలుగురిలో నవ్వులు పాలు చేసుకునే విధంగా కాకుండా పది మందిలో కాస్త గౌరవప్రదమైనటువంటి విధంగా జీవించడానికి కావాల్సిన ఆలోచనల్ని వైపుగా తిప్పుకునే ప్రయత్నాలు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా ప్రేమికులు జరుగుతుందని చెప్పవచ్చు. ఇరువురు మధ్య కుటుంబ వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని, ఇటు తల్లిదండ్రులు వారి యొక్క వ్యక్తిగత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కాస్త మెచ్యూరిటీగా నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కూడా ప్రేమికుల మధ్య తప్పకుండా జరుగుతాయి. అలాగే ఈ ఇరువురు ప్రేమికులు కూడా కుటుంబంలో వారికంటూ ఏదైతే కొంత గౌరవ మర్యాదలను ఇచ్చారో ఆ గౌరవ మర్యాదలను నిలబెట్టుకునే విధంగా వాళ్ళ ప్రేమకి ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు పోయే విధంగా కూడా చక్కగా సాగేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాస కాలంలో ఇరువురు ప్రేమకు సంబంధించింది అనుకోకుండా ఏర్పడినా, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమించుకున్నా, ఏదో అనుకోకుండా ఇరువురు మధ్య ఇష్టం ఏర్పడినా దాన్ని ఇప్పుడు బాండింగ్ గాను పర్ఫెక్ట్గా ఇరువురు మధ్య కాస్త స్ట్రాంగ్ పొజిషన్ గాను ఈ సమస్ ఈ సమయకాలం ముందు ఈ మాసకాలంలో మారుతుందనే విధంగా చెప్పవచ్చు. అలాగే కొంతమంది విడిపోయినటువంటి ప్రేమికులలో కూడా ఈ మాసకాలంలో తిరిగి కలిసేదానికి కూడా చాలా చక్కటి అవకాశం కూడా ఈ సమయంలో ఉంటుంది. ఏదైతే ప్రేమికుల మధ్య గత కొంతకాల క్రితం విడిపోయి ఫోన్లు చేసినా, మెసేజ్లు చేసినా సమాధానం లేకపోవటం, పట్టింపు లేకపోవటం, దూరం అవటము, ఒకరికొకరు సంబంధం లేకుండా విడిపోవటము, ఇలా ఏదైతే కొంతకాలంగా ఒకరినొకరి మధ్య ప్రేమలో ఈ బాధతో ఏదైతే వేదన పడుతూ ఎప్పుడెప్పుడు తిరిగి కలవాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి తిరిగి ఈ మధ్యకాలంలో మాత్రం తప్పకుండా ప్రేమాభిమానం ఏర్పడటం, ఇరువురు మాత్రం తప్పకుండా కలవటం, ఆ పరిస్థితులు అనుకూలంగా మారటం తప్పకుండా జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే తమ మనసులో ఉన్న ప్రేమని తెలియపరచాలనుకుంటున్న వారు ఉన్నారో, ఇప్పుడు సహజంగా ప్రేమికుల మధ్య జరిగేటటువంటి ప్రేమ, తర్వాత వివాహమైన తర్వాత కూడా కొంతమంది భర్త భార్యలు ఉండి లేని వాళ్ళు, తర్వాత కొంతమంది ఇష్టపడినటువంటి వారు, కొంతమంది వివాహేతర సంబంధాల్లో కూడా ఒకరి మీద ప్రేమ పడి అది చెప్పాలనుకునేటటువంటి వారు, ఇవన్నీ కూడా వారి మనసులో ఉన్న ప్రేమని ఎదుటి వారికి తెలియపరచడం వల్ల వచ్చేటటువంటి మేలా నష్టమా, అది ఈ మాసకాలంలో కరెక్టా కాదా అనేది ఈ పాయింట్ ఆఫ్లో మనం పరిశీలన చేసి చూసినట్టయితే మీ మనసులో ఏదైతే ఒక ఇష్టపడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని ఈ సమయంలో ఫిబ్రవరి మాసము ఏడో తారీఖు దాటిన తర్వాత నుంచి పదిహేడో తారీఖు లోపు వ్యవధి కాలంలో మీరు తెలియపరచుకోవటం వలన మీ మనసులో ఉన్నటువంటి కొంత అనుమానము, ఆందోళన జారిపోవటము, తర్వాత ఏదైతే మీ మనసులో ఒక క్లారిఫికేషన్ రావటము, మ్యాక్సిమం సిక్స్టీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు అనుకూలంగానే ఆ వచ్చేటటువంటి వార్త, ఆశించే వార్త రావటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంలో మీరు తెలియపరుచుకోవటం వల్ల చాలా విషయాల పరంగా మీకు మేలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొంతమంది వన్ సైడ్ ప్రేమించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రేమిస్తూ చెప్పాలా వద్దనుకునేవారు ఉంటారు. వారు కూడా మీ మనసులో ఉన్న విషయాన్ని ఫ్రీగా తెలియపరచుకోవచ్చు. కానీ ఏదైనా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఏదైనా ఫోన్ కాల్ ద్వారాగో, మెసేజ్ ద్వారాగో, ఒక మనిషి ద్వారా కాకుండా మీ ఇద్దరు వ్యక్తిగతంలోనే మీరు ఒక ఫోన్ ద్వారాగా సంభాషణ చేయటం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించి ప్రేమికుల గురించి తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల గురించి ప్రేమికులకు మాత్రం కొన్ని బాధాకరమైనటువంటి సంఘటనలు, తర్వాత తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రేమ విషయంలో ఒప్పుకోలేదని పిల్లలకి, తర్వాత పిల్లలు తల్లిదండ్రుల మాట వినలేదని తల్లిదండ్రులు బాధించగలిగినటువంటి సంఘటనలు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఈ జనవరి ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖు మధ్య ఒక కడుపులో పుట్టి ఒకరి గర్భంలో జన్మించినటువంటి బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకపోవటము, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు పిల్లల విషయంలో వేరే రకమైనటువంటి విధంగా అపార్థం చేసుకోవటము, సరైనటువంటి స్థితిగతులు లేక వారి మధ్యలో కొన్ని ఇబ్బందులు విభేదాలు వచ్చి వాళ్ళ మీద కొన్ని లేనిపోయినటువంటి ఎలిగేషన్స్ కూడా తయారై ప్రేమికులు దూరం అవటం, ఇటు తల్లిదండ్రులు పిల్లలు దూరం అవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము చాలా బలంగా ఈ ఫిబ్రవరి మాస కాలంలో మాత్రం తయారయ్యే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య ప్రేమలో ఏదైతే ఇరువురు మధ్య కొంతమంది సంతానం, పిల్లలు, కుటుంబం ఉండి బతుకుదెరువు కోసం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం పోయే వాళ్ళని చూస్తూ ఉంటాం. పెళ్ళైన కొంతకాలం తర్వాత భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఏర్పరచుకొని ఎక్కడ కూడా చిన్న చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా బతికిన వాళ్ళని చూస్తూ ఉంటాము. కానీ మరికొందరిలో పెళ్ళయి మంచితనంగా మంచి పేరు తెచ్చుకొని కొద్ది రోజుల తర్వాత ఎవరికి వారు సంబంధం లేకుండా కోర్టులని, గొడవలని, పంచాయతీలని, సమస్యలని, పిల్లలు దారి, తల్లిదండ్రులు దారి ఇలా బాధపడే వాళ్ళని. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న మేజర్ ఇష్యూస్ ఏమిటంటే డబ్బు కోసము, వస్తువుల కోసము, నగల కోసము, వాహనాల కోసము, స్థలం భూముల కోసము జరుగుతుంది పది పర్సెంట్ అయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఎలిగేషన్స్, ఇది ఆర్థిక పరం పొజిషన్ కోసం అయితే ఒక టెన్ పర్సెంట్ అయితే ఒక నైంటీ పర్సెంట్ మాత్రము ఏరే వాళ్ళ మధ్య వాళ్ళ మాటలు వినటము, చెప్పుడు మాటలు వినటము, పరస్త్రీ వ్యామోహంలో పురుషుడు పోవటము, కుటుంబాన్ని పట్టించుకోకపోవటము, భార్య పరాయి వారి మాట వినటము, పరాయి వారి చెప్పు చేతిలోకి వెళ్ళిపోవటము, తర్వాత ఏదో అట్రాక్షన్లో పడిపోయి ఏదో వ్యామోహాల్లో పడిపోయి మంచి చెడులు తెలియకపోవటం, ఇదే మంచి చెడుని మంచిగా ఆలోచించేటేదో కొత్త కొత్త ప్రేమలకి కొత్త కొత్త వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యే ఆకర్షణలు పడి వాటి వల్ల నలుగురిలో సమస్యలు, కేసులని, గొడవలని, చికాకులని ఇలాంటి ఎన్నో సమస్యలు జరుగుతూ ఉన్నా కూడా ఆ సమస్యల్లో విడిచిపెట్టలేక ఆ వివాహేతర బంధాల్లో పడిపోయి కొట్టుమిట్లాడుతూ సావు బతుకు బతకడం కన్నా సావే మేలే అనేటటువంటి స్థితిలో బాధపడే పరిస్థితుల్ని కొంతమంది మనం పరిశీలించి ఉంటాము, చూస్తూ ఉంటాము కూడా. అలాంటి మేజర్ డిఫెక్ట్స్ చాలామంది మేము చూసి వాటిని కరెక్ట్ పొజిషన్లో ఆ సమస్యల్ని తీసేసి ప్రశాంతంగా బతికేలా చేసినవి కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అలాంటి సమస్యలతో బాధపడి విచ్ఛిన్నమైనటువంటి జీవితాలతో చికాకు పడేవారికి ఈ ఫిబ్రవరి మాసము పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు మంచి రోజుల కాలం. ఈ సమయకాలాల్లో వీరికి ఈ సమస్యలు, ఈ బాధలు, ఇబ్బందుల నుంచి బయటపడేదానికి మాత్రం తప్పకుండా దారి దొరుకుతుంది. అలాగే చాలామంది ప్రేమికులలో కూడా కొంతమంది ఏదైతే IT రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు అక్కడ అనుకోకుండా కొంతమంది మీద ఇష్టపడి, అంటే ఒకరికొకరి మధ్య స్నేహం కలిగి వారి మీద ఇష్టం కలిగి, ఇష్టం అనేది పరిచయం పోను పోను అది ఏ స్థితికి అది శత్రువుగా మారుస్తుందో, స్నేహితుడిని మిత్రుడుగా మారుస్తుందో, ప్రేమికుడుగా మారుస్తుందో, ప్రేమ తర్వాత ఎన్ని దారులు తీస్తుందో, ఏ సమస్యలు ఎంత బాధపడాలో దారి తీస్తుందో, ముందు జరిగేదాన్ని మనం ఎవరు ఆశించం. కానీ జరుగుతున్నటువంటిది ఇది ఎప్పటికైనా చెడుకు దారి తీస్తుందని తెలిసినా ఆ చెడుని తీపిగా మనం సంతోషంగా స్వీకరించేటటువంటి పరిస్థితులు ప్రేమికుల్లో ఉంటాయి. అలా ఏదైతే కొంతమంది ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా కొంతమంది ప్రేమించటం, ఇష్టపడటం, ప్రేమించిన తర్వాత ఇష్టపడిన తర్వాత తీరా కొంతకాలం రిలేషన్లో ఉన్నాక మధ్యలో ఇష్టం లేదని చెప్పటం, పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, కులమతాలు కుదరట్లేదు, ఇంకొన్ని బాధ్యతలు ఉన్నాయి, మా ఇంట్లో ఏరే వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి, అప్పుడు దాకా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నాకు ఉద్యోగం లేదు, ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్లో రానినటువంటి ఏవైతే రిలేషన్ ముందు స్టార్ట్ అవ్వడానికి రాని ఉన్నాయో ఎండింగ్లో వద్దనుకున్నప్పుడు అవతల వారి నుంచి వచ్చేటటువంటి గాయపరిచే మనిషి నుంచి గాయపరుస్తున్నప్పుడు ఆ గాయపడినటువంటి వారు బాధ వారికి ఏం చెప్పుకోవాలో తెలియక మోసపోయామా, నష్టపోయామా, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మానసికమైనటువంటి బాధపడుతూ వారిని ఎలా మర్చిపోవాలి, ఏ రకంగా ఛేదించాలా, సమస్యను ఎలా దక్కించుకోవాలో తెలియక బాధపడే వాళ్ళని కూడా గమనిస్తూ ఉంటాము. కాబట్టి ఏది ఏమైనప్పటికీ జరుగుతున్నటువంటి సమస్య ప్రేమికుల మధ్య చాలామందిలో కూడా ఇటువంటి తరహా సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ తిథుల కాలం మాత్రం తప్పకుండా వాళ్ళకి మంచి మంచి శుభప్రదంగాను ఆ సమస్యల నుంచి బయటపడే విధంగాను తప్పకుండా కుదురుతుందని చెప్పవచ్చు. ఇక చాలామందిలో కూడా కొంతమంది బిడ్డలకి తల్లులకి తండ్రులు పడకుండా, ప్రేమికుల మధ్య పడకుండా, భార్యాభర్తల మధ్య పడకుండా కొంతమంది వారి స్వార్థం కోసం ఎవరో అనవసరమైనటువంటి వ్యక్తుల సలహాలు సూచనలు తీసుకొని కొన్ని చెడుకరణలని, వశీకరణలని, చెడు పూజలని, తర్వాత ఈ శుద్ర పూజలని, మరుగుమందని, ఇటువంటి తరహా ప్రయోగాలు చేయటం వలన కూడా కొద్దిలో ఉన్న సమస్య కూడా చాలా పెరిగి పెద్దదైపోయి చాలా సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్యలతో ఏదైనా బాధపడుతూ ఆ సమస్యలతో వేదన పడుతున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని జీవితం పోగొట్టుకుని సమయం వేతన పెట్టుకొని టెన్షన్ పడి ఏడవటం కన్నా ఆ సమస్యను ఎలా పూర్తి చేయాలనే దాన్ని దృష్టిలో పెట్టుకొని నూటికి నూరు శాతం దాన్ని క్లియర్ చేసుకోవడానికి కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే అతి కొద్ది రోజుల్లోనే మీ సమస్యను నూటికి నూరు శాతం పరిష్కరించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.